అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ రమేష్ను పోలీసులు అరెస్ట్ చేసి ఇంతవరకు ఆయన ఎక్కడున్నాడు, ఏమిటి అనేటువంటిది కూడా మా పార్టీ కానీ మా పార్టీ వర్గాలకి ఇంతవరకు ఇంటిమేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మేము అడిగినా కూడా ఆయన మా దగ్గర లేడని చెప్పి రాత్రి 10 గంటల వరకు చెప్పినటువంటి పరిస్థితి. అక్కడ చూస్తుండగానే కారు తీసుకొచ్చి ఆయన్ను తీసుకుపోయినటువంటి వాళ్ళు ఇంతవరకు పోలీసులు అరెస్టును ప్రకటించకపోవడం అనేటువంటిది చాలా విడ్డూరంగా ఉన్నటువంటి పరిస్థితి. చట్టం చెప్తా ఉన్నది, ఏమని చెప్తా ఉన్నది? అరెస్ట్ చేసినటువంటి వ్యక్తిని 24 గంటలు కోర్టులో హాజరుపరచాలని చెప్పి వాళ్ళ చట్టమే చెప్తా ఉన్నది. అయినప్పటికీ ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళే వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఇంతవరకు రమేష్ను ఎక్కడున్నాడు మా అనేటువంటిది కూడా కుటుంబానికి కూడా తెలియజేయనటువంటి పరిస్థితి. అంత దౌర్భాగ్య స్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నది అనేటువంటిది నేను తెలియజేసేటువంటిది. అట్లాగే రేవంత్ రెడ్డి గెలవక ముందు నక్సలైట్లు ఉంటే మంచిగుంటారు నాయన అని చెప్పి మన కేసీఆర్కి ప్రకటనలు ఇచ్చినటువంటి వాడు ఇప్పుడు నక్సలైట్ని అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది, ఆయన చేసినటువంటిది, మా రమేష్ చేసినటువంటిది ఏమిటి? ఇక్కడ ఆదివాసుల పక్షాన పోరాటం చేయటమే తప్ప, లేదు ఆదివాసుల్ని వెనుకబడ్డటువంటి వర్గాల్ని అభివృద్ధి చేయటమే తప్ప, ఆయన చేసేటువంటి ఏదైనా పాలక వర్గాలకు కానీ లేదు రాజ్యం మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఏమైనా ఉన్నదా? అదేం లేదు కదా. అయినప్పటికీ ఆయన్ని అరెస్ట్ చేయాలని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి ఆయన ఎంటబడుతూ ఎంటబడుతూ పట్టుకోవాలని చెప్పి ఆయన ఏదో పెద్ద క్రిమినల్ లాగా, లేదు లేదు పెద్ద ఉగ్రవాది లాగా ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల్ని పరిష్కారం చేసేటువంటి మార్గంలో ఆయన ఉంటే ఆయన్ని పట్టుకోవాలి పట్టుకోవాలని చెప్పి ఈ రాజ్యం ఒక పాలకులు పెద్ద ఎత్తున గుండాలు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, పెద్ద ఎత్తున రోజు రోజుకి మానభంగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు దేశంలో. కానీ వాళ్ళని మాత్రం పట్టుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళని మాత్రం స్వేచ్ఛగా వదిలేస్తూ బజార్లు వెంబడి తిప్పుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తున్నటువంటి పరిస్థితి. అందుకోసం మేము వాళ్ళకి చెప్పేటువంటిది ఒకటే, రమేష్ అన్నని వెంటనే కోర్టులో హాజరుపరచాలని చెప్పి, లేని ఎడల ప్రజా ఆందోళనకు గురి అవుతారని చెప్పి All India Tribal Forum తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.